ఫ్రెండ్స్, ఈరోజు అందరికి కూడా హ్యాపీ రంజాన్ అండి. ఎందుకంటే ఈరోజు మాకు చాలా పెద్ద పండగ అండి, చాలా ఇంపార్టెంట్ అయిన పండగ. ఈ పండగ ఒక నెల మొత్తం కూడా మేము చేస్తూ ఉంటాము. అలాగే ఈ పండగలో మన సబ్స్క్రైబరు, మన ఫ్యామిలీ మెంబర్స్, మన వాళ్ళంతా అంటే ఎవరు మీరేనండి, నా కుటుంబ సభ్యులు, అలాగే నా నా రిలేషన్స్ అంటే మా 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 చుట్టాలు అందరూ కూడా మంచిగా ఉండాలని నెల మొత్తం ప్రార్థించి సంవత్సరం అంతా కూడా మంచిగా వీళ్ళు ఆరోగ్య ఆరోగ్యాలతో అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఏంటి అంటే మా యొక్క రంజాన్ సెలబ్రేషన్ అంటే ఇంట్లో ఎలా చేసుకుంటామో మీకు నేను చెప్తాను. మా పిల్లల్ని, మా చుట్టాలని, బాలు వాళ్ళ ఫ్యామిలీని, మా ఫ్యామిలీని ఈరోజు మీకు పరిచయం చేస్తాను. అందరినీ కూడా చూడండి. ఫస్ట్ అయితే మా ఫ్యామిలీ పరిచయం అవుతుంది, కొద్ది కొంచెం సేపు తర్వాత బాలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తారు, మన స్టాఫు, మా చుట్టాలు అంతా వస్తారు. ఈరోజు సెలబ్రేషన్ అంతా చేసి నేను మీకు ఈ రోజు అయితే ఈ రోజు, రేపైతే రేపు నేను పెడతాను, ఓకేనా? అయితే ఈ ఈరోజు ఫస్ట్ నేను ఇల్లు, మా చిన్న బాబుని పెద్ద బాబుని చూపించి మేము ఈరోజు ఏం స్పెషల్ చేసామో చూపిస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి మా ఇల్లు స్టార్టింగ్ అండి. అప్పుడెప్పుడో ఇళ్ళల్లోకి పోయేటప్పుడు చూపించాను. ఇటు పైన కిరాయికి ఇచ్చాము. వచ్చేసి మొత్తం బిల్డింగ్ ఇదనమాట మంది. చూడండి, ఇది ఇక్కడ బయట ఇలా ఉంటుంది. ఇది మెయిన్ డోర్ అన్నట్లు. ఇప్పుడు ఇలా ఇలా చూపిస్తాను చూడండి మీకు. ఇటు వచ్చేసి గల్లీ మాది, సైడ్ నుంచి వెళ్ళేది. ఇది వచ్చేసి హాల్ అనమాట, పెద్ద హాలు. ఇదేంటి అంటే అందరూ నమాజ్ చదువుకోవడానికి ప్రతి శుక్రవారం మా ఇంట్లో ఇస్తమా అంటే ప్రార్థన లాంటి తొడుగు జరుగుతూ ఉంటుందండి. లేడీస్ అంతా కూడా మా దగ్గర ఇక్కడ వస్తూ ఉంటారు చాలామంది. అందువల్ల డబుల్ బెడ్రూమ్ ప్లాన్ కాకుండా ఫస్ట్ దేవుడికి ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్పేసి హాల్ పెద్దగా పెట్టేశాను. ఆ సెల్ఫ్లో వచ్చేసి మాకు సంబంధించిన నమాజ్కి సంబంధించిన వదిన అన్నీ పెట్టుకుంటుంది. ఖురాను, తస్బీలు, టోపీలు, జానిమాజులు అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను కట్ చేసుకుంటాను. నా గిరాకీ ఇక్కడ ఉంటుంది, షాప్ నుంచి తెచ్చినవన్నీ. ఇక ఇక్కడ వదిన కుడుతూ ఉంటుంది లోన. వాళ్ళు ఆమె పర్దా కాబట్టి బయటికి వెళ్ళదండి. పర్దా అంటే మా దాంట్లో కొంచెం లేడీస్ బయటికి వెళ్ళరండి. వాళ్ళు ఖురాన్ చదివిన వాళ్ళు, అరబ్బీ చదివిన వాళ్ళు బయటికి వెళ్ళరు. అది కాక మా సాంప్రదాయం కూడా అదేనండి. ఎంత బయటికి వెళ్లకుండా ఆడవాళ్ళు ఉంటే అంత బరకత్ అని మాకు ఉంటుంది. అలా మాకు మంచి పద్ధతి కూడా మా దేవుడికి మా ప్రవక్తకు నచ్చిన విధం అన్నమాట. అయితే ఇది వచ్చేసి మనకి నా కటింగ్ ఇక్కడే చేసుకుంటానండి. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా, అన్నీ మాకు సంబంధించిన పెద్ద పెద్ద బుక్స్ మొత్తం దీంట్లో పెడతాము. ఇక ఇది వేరే షోకేష్ అండి. ఇగో ఇలా ఉంటుంది. ఇగో ఈడొచ్చేసి మన పెద్ద బాబు, మా పెద్ద బాబు అండి. వీడి పేరు తౌసిఫ్. హాయ్ చెప్పు నాన్న.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా?
విషెస్.
నా అందరికీ నా తరపు నుంచి happy Ramzan.
Thank you, thank you అని చెప్పండి.
Thank you, thank you for supporting us.
My daddy వాడికి సిగ్గండి కొంచెం, ఫస్ట్ టైం వచ్చాడు కాబట్టి యూట్యూబ్లో మాట్లాడడానికి కొంచెం సిగ్గుపడుతున్నాడు. వాడు ఏదో వర్క్ చేసుకుంటున్నాడండి. అయితే ఇది వచ్చేసి ఇక మా ఇల్లు అనమాట. చూడండి, హాల్లో కొంచెం ఇలా మంచిగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే వదిన కొంచెం ఇల్లు నీట్గా ఉంచుకోవడానికి మా మిస్సెస్ ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా ఇంట్లో ఎక్కువగా ఫస్ట్ నీట్నెస్ చేస్తూ ఉంటారు.
ఇక ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అనమాట. కాకపోతే ఇక్కడ మేము ఎక్కువ కూర్చోము, హాల్లో ఎక్కువ కూర్చుంటాము. ఇప్పుడు ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. నేను రైస్ కూడా ఒకేసారి పొలంలో తీసుకొని ప ఒక పది బస్తాలు పట్టించుకుంటానండి. ఇంకో ఇలా చూడండి, ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇలా కొంచెం సింపుల్గానే ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్ అనమాట. హాయ్ బోల్, హాయ్ బోల్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి రంజాన్ శుభాకాంక్షలు.
మా చిన్నబాబు అండి, వీడి పేరు అల్తాఫ్, వాడి పేరు తౌసీఫ్. వీడు వచ్చేసి సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు ఇప్పుడు స్టార్ట్. వాడు నైన్త్ అయిపోయింది, టెన్త్ జూనియర్ టెన్త్కి వచ్చాడు అనమాట పెద్ద బాబు. ఓకేనా? అయితే ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి ఇలా, ఇది ఒక చిన్న ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్ నేను మార్చిపోవడానికి కారణం ఏంటి అంటే, ఇది నేను ఫస్ట్ ఫస్ట్ నేను మిషన్ కొన్న తర్వాత కొన్న వస్తువు అండి ఇది. అప్పుడు అప్పుడు నాకు ఏడు వేలే పడ్డది. కాకపోతే ఇప్పటిదాకా ఇది రిమార్క్ లేదు నాకు, ఎందుకంటే ఫస్ట్ కష్టంతో కొన్నాను కాబట్టి ఇది తీసేయలేను అనమాట నేను. ఓకేనా? ఇక ఇలా ఉంటుంది మా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా? ఇంకా చూడండి ఇలా. ఇది ఈరోజు స్పెషల్ ఏంటి అంటే, ఇక చక్కగా మేమంతా కలిసి చూడండి ఇంకా ఇలా ఈ చికెన్ తెచ్చుకున్నామండి. బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇది వచ్చి షీర్ కుర్మా చూడండి, షీర్ కుర్మా తయారైపోయింది చక్కగా ఇలా. తర్వాతకి నేను అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా స్పెషల్ వచ్చేసి డబల్ కా మీఠా అండి. డబల్ కా మీఠా చేసుకున్నాము, నైటే ప్రిపేర్ చేశారు. ఇది వచ్చేసి ఫ్రూట్ సలాడ్ అనమాట, ఇంకా ఫ్రూట్స్ వేయలేదు. అలాగే ఇంకా రెండు మూడు వంటలు ఉన్నాయి, మధ్యాహ్నం మొత్తం చూపిస్తాను. మా స్టాఫ్ వస్తారు, అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా చుట్టాలు వస్తారు, వాళ్ళతో కూడా నేను చూపించి వీడియో ఒకేసారి అప్లోడ్ చేస్తాను. ఈ రోజు వరకైతే ఇదేనండి. నమాజ్కి టైం అయింది. అక్కడ కూడా మా ప్రార్థనలు ఎలా జరుగుతాయో ఒకసారి చూపిస్తాను. ఇవి కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను. రాత్రి నేను షాప్ నుంచి వచ్చేసరికి వదిన కంప్లీట్ చేశారు ఇదంతా కూడా. ఇంకా వీలైతే బిర్యానీ ఎలా చేయాలో ఒక వీడియో సపరేట్గా పెడతాను, సెలబ్రేషన్కి ఒక వీడియో పెడతాను. ఓకేనా? అయితే ఇప్పుడు నమాజ్కి వెళ్ళి అక్కడ కూడా ఎలా తీస్తున్నారు ఏంటి అనేది వాయిస్ ఇస్తే ఇస్తాను, లేదంటే ఓన్లీ చూపిస్తాను. ఓకేనా? ఇక మేము నమాజ్కు బయలుదేరామండి. నేను వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే మేము మాట్లాడుకునే డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉన్నాయి. ఇక నమాజ్లో మా బజార్ వాళ్ళంతా కలిసి చక్కగా ఒకటే కారులో పక్క పక్క ఆయనకి పక్కన అంటే మా పక్కింటి ఆయన నయ్యూంబాయ్ అని చెప్పేసి తనకి కారు ఉందన్నమాట. తన కారు తోలుతుంటారు ఆయనకు సొంతంగా. అయితే మాకు చదివించిన మౌలానా, మౌలానా అంటే మా యొక్క పెద్ద అయ్య గారు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా అక్క కొడుకు, మా బావ, మేమందరం కలిసి ఆ కారులో ఒకే బజార్ అండి మా అందరిది. ఆ కారులో నమాజ్కి వెళ్తున్నాము. నమాజ్కి వెళ్ళేటప్పుడు మా దాంట్లో ఒక పద్ధతి ఉంటుందండి. ఒక దారి నుంచి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్దు అల్లాహు అక్బర్ అని ఒక దువా చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. దానివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. అయితే అక్కడ చేరుకున్నాము. చేరుకున్న తర్వాత ఒక దారి నుంచి వెళ్ళి ఇంకొక దారి నుంచి రావాలి అని ఉంటుంది వచ్చేటప్పుడు. అయితే అక్కడ ట్రాఫిక్ చాలా ఉందండి. చాలా దూరంలో ఆపేసాము కారు. ఆపేసి ఇక వెళ్తున్నాం అనమాట. ఈద్గా దగ్గరికి వెళ్తున్నాము. ఈద్గా దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు ఒక ఇది ఉంటుందన్నమాట. ఏంటి అంటే అక్కడ చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. దీంట్లో ఒక రెండు విషయాలు నాకు బాగా నచ్చుతాయండి. ఈద్గా దగ్గరికి వెళ్ళేటప్పుడు అందరిది అందరికంటే ప్ర ఈద్ కంటే ముందు ఫిత్రా అంటే మనిషికి ఒక వంద రూపాయలు దాన ధర్మాలని ఉంటాయి మా దాంట్లో. ఆ పండగ నమాజ్ కంటే ముందే మనం ఆ నెలలో ఎప్పుడైనా చేయొచ్చు, కానీ నమాజ్ కంటే ముందు చేయాలని ఉంటుంది. అక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ముస్లిమ్స్, హిందూసు, ముసలి వాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు. పాపం వాళ్ళని చూస్తుంటే నా ప్రాణం విలవిలలాడుతుంది. ఎండలో కూర్చున్నారు చాలామంది. అయితే మా దాంట్లో కొంచెం వీడియో తీయాలి అంటే చాలామంది సంకోచిస్తూ ఉంటారు. ముస్లిమ్స్ ఈ వీడియో తీయనియరు, ఎందుకంటే వాళ్ళకి నచ్చదు. అందువల్ల నేను చిన్నగా మామూలుగా తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. అయితే చూడండి చాలామంది ఉన్నారు. అయితే ఆ యొక్క మనిషికి వంద రూపాయలు ఫిత్రా అని ఉంటుంది. ఆ ఫిత్రా ఏంటి అంటే గోధుమలు రెండు కేజీలన్నర మనిషికి ఎంతైతే పడతాయో గోధుమలు అప్పుడు దానం చేసేవాళ్ళు వెనకట. ఆ డబ్బులు తీసి చక్కగా వేస్తూ ఉంటారనమాట. వీళ్ళందరికీ వేయడం, మదర్సాలకి ఇవ్వడం, లేని వాళ్ళకి ఇవ్వడం ఇట్లా ఉంటుందన్నమాట. అయితే ఈద్గాలోకి ప్రవేశించాను. ప్రవేశించేటప్పుడు ఒక దువా ఉంటుంది, అది చదివాను. అక్కడ వజూ చేసుకోవాలి. వజూ అంటే కాళ్ళు చేతులు శుభ్రంగా మూడు మూడు సార్లు కడుక్కోవాలి, కడుక్కొని వెళ్ళాలి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ టీం మెంబర్స్ ఉన్నారనమాట. చ కొంతమంది పిల్లలంతా కూడా మమ్మల్ని కూడా తీయండి మీ యొక్క యూట్యూబ్లో అని చెప్పేసి సలాం చెప్పి మీ అందరికి కూడా యూ రంజాన్ ముబారక్ అని చెప్పారు. అందరు కూడా రంజాన్ శుభాకాంక్షలు చెప్పారు. వీళ్ళంతా మన కస్టమర్లేనండి, మా యొక్క ఊళ్ళో ఉంటారు వీళ్ళంతా కూడా. ఈ యువత కూడా చాలా ఏదైనా పనులు చేయడానికి ముందుంటారండి. మా ముస్లిమ్స్ దగ్గర ఒక మంచి గుణం ఒకటి ఉంటుంది. ఆపదొచ్చినా బ్లడ్ ఇవ్వాలన్నా, ఎవరికన్నా ఏదన్నా ఉందన్నా కూడా ముందు అంజలు ఉంటారు. కరోనా అప్పుడు ఆ బ్యాచ్ చాలా కష్టపడ్డారండి మా ఊళ్ళో, చాలా మందికి హెల్ప్ చేశారు. వాళ్ళంతా కూడా మన యూట్యూబ్లో కనపడాలని చెప్పేసి చూపించాను. ఇంకా మెయిన్ లీడర్ కూడా ఉన్నారు, తనను కూడా వీలైతే చూపిస్తాను. ఇక ఎందుకంటే ఇక్కడ అంతా బిజీ బిజీగా ఉంటారు, వచ్చి ప్రార్థనలు చేసుకోవడం, దువా చేసుకోవడం అదే సరిపోతుందండి. ఈ మా ఈద్గా ఏంటి అంటే చాలా పెద్దగా ఉంటుంది, మంచిగా వేప చెట్లు ఉంటాయి. ఇలా పట్టాలు వేసి అందరు కూడా కూర్చుంటారు. మా మా దాంట్లో ఒక రెండు నచ్చుతాయని చెప్పాను చూడండి. ఫిత్రా ఒకటి చెప్పాను. ఇంకోటి ఏంటి అంటే ధన పేద తేడా అనేది ఉండదు. అడుక్కుని తినేవాడైనా, మధ్యతరగతి వాడైనా, కోటీశ్వరుడైనా కూడా ఇక ఒక దగ్గర కూర్చోవాల్సిందే సమానంగా. అక్కడ రాస్తున్నారు చూడండి మౌలానా గారు, తను ఏంటి అంటే ఫిత్రా నేను చెప్పాను చూడండి, అలా లేని పిల్లలకి తను ఇచ్చేస్తాడనమాట. తనకిస్తారు చాలామంది. అయితే నమాజ్ చదువుకునేటప్పుడు నేను తీయలేకపోయానండి, ఎందుకంటే ప్రార్థనలు డిస్టర్బ్ అవుతూ ఉంటాయి, వీడియోలు తీస్తే ఊకోరని చెప్పేసి నమాజ్ తీయలేదు. దువా చేస్తున్నారు, అంతా సమానంగా కూర్చుంటారనమాట. మా దగ్గర ఏంటి అంటే ధన తే పేద అనేది ఉండదు, సమానంగా ఒకటే ఒకటే దగ్గర కూర్చొని తినాలి. ఒక పొద్దులు విడిచేటప్పుడైనా కూడా అందరూ కలిసి తినాలి, కలిసి ఉండాలన్నమాట చక్కగా మనం అయితే ఉండాలి. ఇక తర్వాతకి ఇలా ఆలింగనం అంటే కలిసి ఇలా మనం కలుసుకుంటూ ఉంటారనమాట. అందరూ కూడా ఒకరికొకరు చేతులు కలుపుకోవడం. ఇలా చేతులు కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక చెట్టు ఆకు ఎలా అయితే రాలిపోతుందో మనం చేసిన తప్పులన్నీ కూడా అలా రాలిపోతాయి అని మా యొక్క సాంప్రదాయం అండి అది. అందువల్ల అందరూ కూడా ఇలా ఆలింగనం చేసుకుంటూ చక్కగా చేసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే చాలా మంచి విషయం, ఎంత పెద్ద కొట్టుకున్నా తిట్టుకున్నా కూడా మూడు రోజుల కంటే ఎక్కువగా ఉండకూడదు, వాళ్ళకి సలామన్న చెప్పాలి అని మా దాంట్లో ఒక సాంప్రదాయం. మా యొక్క ప్రవక్త మా అల్లా చెప్పినట్టుగా మా ప్రవక్త మాకు చెప్పారనమాట. ఆ యొక్క దీని ప్రకారం మేము నడుస్తూ ఉంటాము. అయితే అది కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది. ఎంత పెద్ద వాళ్ళైనా కూడా ఖచ్చితంగా మూడో రోజు సలాం చెప్పాలి వాళ్ళకి, అలా ఉంటుందన్నమాట. ఇక ఇలా చూడండి, ఇలా నేను కూడా మా యొక్క మోల్సాబ్ అంటే ఈయన తరాబీ చదివించిన వాళ్ళు మా దగ్గర, తనతో నేను ఇలా మంచిగా కలిశాను, కలిసి దువా ఇవ్వమని చెప్పాను. ఇక అందరికి కూడా తీశానన్నమాట. అలా తీసుకుంటూ ఈ ఇక చిన్నగా చిన్నగా నేనేం చేశాను అంటే, ఇక మా అమ్మగారి యొక్క ఈ ఉంటుంది చూడండి, అక్కడికి వెళ్ళానన్నమాట. నాకు అక్కడికి వెళ్ళేటప్పుడు కొంచెం బాధగా అనిపించిందండి. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో పండగ మూడు రోజులు ఉందనగా మా అమ్మగారు చనిపోయారు. అయితే ఇప్పుడు సంవత్సరం అయింది. మా అమ్మగారు ఉంటే ఆలోచన వేరే ఉండేదండి. చాలా హ్యాపీగా చాలా ఆనందంగా మా ఎమ్మటి తిరిగేవాళ్ళు. అయితే తనని ఇక్కడే మేము అంటారు చూడండి అంత్యక్రియలు అవి ఇవి మీ దాంట్లో అంటారు కదా, అలాగే ఇక్కడే పెట్టాము మా అమ్మగారిని. తన ఇల్లు అంటే మనం లోకంలో ఇల్లు వేరండి, మనం చచ్చిపోయిన తర్వాత ఇల్లు వేరు. ఇది అసలు ఇల్లు ఇది అనమాట అందరిది కూడా. ఇది ఇక్కడ ఇల్లు మనం తయారు చేసుకోవాలి అంటే పుణ్యాలు అన్నీ కూడా ఇక్కడ చేసుకుంటే ఇక్కడ నిజమైన మంచి దేవుడు మంచి శిక్షణ ఇస్తాడు అని చెప్పేసి మనకి మా దాంట్లో పెద్ద నమ్మకం ఉంటుంది, అందరి దాంట్లో ఉంటుంది. అయితే అసలైన ఇల్లు ఇది అని అంటారు మా దాంట్లో. అయితే అందరు కూడా ప్రార్థనలు చేస్తారు, వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళ అమ్మ నాన్నలతో పలకరించినట్టుగా వాళ్ళతో దేవుడితో ప్రార్థించుకుంటూ చక్కగా చేస్తారు. నేనైతే ఎలాంటి గోరీలు కట్టించలేదండి ఇలా, ఎందుకంటే మా పెద్ద పెద్దవాళ్ళు చెప్పారు ఇలా ప్లెయిన్గా వదలాలి, ఒకటే బొందలో ఎనభై మందిని పాతాలి అంటే వీళ్ళ ఎముకలతో సహా వెళ్ళిన తర్వాత ఇంకొకళ్ళని అలా ప్రళయం దాకా ఎనభై మందిని పాటి పెట్టాలి అని మా మా యొక్క గురువుగారు చెప్పారు. అందువల్ల నేను అలాంటివి ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే ఆ బొందలో మట్టి కన్నా కూడా ఎక్కువగా అంటే ఒక రాయి వేసినా కూడా వాళ్ళకి బరువే అవుతుందని చెప్పారు. నేను ప్రార్థించాను కొద్దిసేపు, మా పిల్లలు ప్రార్థించారు. తర్వాతకి ఇక బయటికి వచ్చాను. నాకు చాలా బాధ అనిపించిందండి. కొద్దిసేపు నాకు ఏడుపు కూడా వచ్చింది మా అమ్మగారిని తలుచుకుంటే. ఇక వెళ్ళిపోయే ముందు ఇదంతా కూడా తీశానండి. ఈద్గా దగ్గర వీళ్ళనందరినీ చూశాను. అంటే ఇక దాన ధర్మాలు కూడా చేశాను, కానీ చేసేటప్పుడు వేరే ఒక చేతితో చేస్తే ఇంకొక చేయికి తెలవకూడదు అని అంటారు కాబట్టి నేను చూపించలేదు. మా పిల్లలు మేమంతా చేసాం. ఇక చిన్న చిన్న పిల్లలు వీళ్ళందరూ కూడా మంచిగా వీళ్ళకి ఒక కనీసం ఒక నెల రెండు నెలలకు సరిపడంతా కూడా అమౌంట్ వస్తాయండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు రంజాన్ సందర్భంగా కొన్ని వంటలు పెడతానని చెప్పానండి. అవి ఏంటి అంటే చాలా ఇక వీళ్ళందరూ వచ్చేసారు, కొంచెం రష్ అయిపోయింది, బాగా ఇబ్బంది అయ్యి నేను పెట్టలేకపోయాను. మళ్ళీ ఒకరోజు మా బిర్యానీ మాకు సంబంధించినవన్నీ ఎలా వండాలో నా నా చేతులతో నేను వండి మీకు చూపిస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు పాపం ఎంతో ఆశగా నిన్ను అడిగారు. ఈరోజు పెడదాం అనుకునేసరికి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గెస్టులు వస్తూ ఉన్నారు. మా స్టాఫ్ అంతా వచ్చింది, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది. ఇంకా వీళ్ళతో గడిపేసరికి సరిపోయిందండి. ఎవ్వరు ఏమనుకోవద్దు. మీరు కూడా దగ్గరలో ఉంటే అందరినీ పిలిచి మంచిగా భోజనాలు పెట్టేవాడిని. మీరు ఎవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు, కానీ ఒక మంచి అనుబంధం మన మధ్యలో మంచిగా ఉన్నది అనమాట. అయితే ఇక నేను నెక్స్ట్ టైం అయితే అవి పెడతాను. ఈ రోజు అయితే ఈ వీడియో చూడండి అందరూ కూడా. మీకు మంచిగా ఒక లైక్ షేర్ ఇచ్చి చక్కగా మమ్మల్ని అందరూ ఆదరించండి. ఓకేనా? బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రంజాన్ స్పెషల్. ఇలా ఇక్కడికి వచ్చాం, పాషా వాళ్ళ ఇంటికి వచ్చాం. ఒకసారి చూడండి, మా షాప్ అంతా వచ్చేసాం.
హాయ్ చెప్పండి అందరూ. జ్యోతి, కుమారి, వీరలక్ష్మి, మా సిస్టర్, ఓన్ సిస్టర్. వీళ్ళేమో బాలు పెద్ద బిడ్డ, చిన్న బిడ్డ. చూడండి ఎంత మంచిగా ఉందో.
వీరలక్ష్మి కాదు,
నాగలక్ష్మి. ఏ మరవడం కాదులే కానీ ఇవి మా పెద్దత్తయ్య. చూడండి మా స్టాఫ్ మొత్తం వచ్చారండి పండక్కి. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్
ఏడు ఒకళ్ళు ఉన్నారు, పిలువురా.
హాయ్ చెప్పు, మన యూట్యూబ్ లో పోతుంది.
చెప్పు. ఇంకెవరు
హాయ్ గుండు మా
దా తొందరరా.
వస్తుంది కస్టమర్.
ఈ అమ్మాయి మీకు పరిచయం లేదు, ఇప్పుడే పరిచయం అవుతుంది చూడండి. దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల వర్కర్ ఈ అమ్మాయి, ఇంటి దగ్గర కుడుతుంది చూడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యూట్యూబ్లో అందరికి ఇప్పుడే వచ్చింది, షాక్ అయిపోయింది.
నేను వీడియో కాల్ అనుకుంటున్నా.
నువ్వురా సంధ్య, నువ్వురా, నువ్వురా.
దా, అదే కలుపుకుంటారా.
ఏం కాదులేరా, కలుపుకుంటారా.
బాగుంది.
చూడండి సంధ్య పిండి కలుపుతుంది చూడండి. దమ్ బిర్యానీ సంధ్యానే వండుతుంది.
పిల్లలు తినట్లే కొంచెం.
జాగ్రత్త.